అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నిన్న మొన్న ఒక వీడియో చూశాను నేను. దాంట్లో నైటీ వేసుకోకూడదుట, నైటీ వేసుకుంటేట ఇంట్లో అంతా దరిద్రం తాండవిస్తుందిట, ఇంట్లో మొత్తం అందరూ కూడా అనారోగ్య పాలైపోతారట, కష్ట నష్టాలు అనుభవిస్తారట. ఎందుకండి అలా భయపెట్టేస్తారు? ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు ఉద్యోగం చేసుకోవాలి. పని మనుషుల్ని పెట్టుకుంటే స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటప్పుడు బట్టలు ఎక్కువైపోతాయనే ఉద్దేశంతో నైటీ వేసుకుని పనులు చేసుకుంటారు. ఆఫీసులకి అది వెళ్ళేటప్పుడు చీర ఎలాగో కట్టుకుంటారు. అంతేగాని రోజంతా నైటీతో ఉంటూ ఉంటున్నారు, రోజంతా నైటీ ఉంటే మీకు దరిద్రమే వస్తుంది, మీరేమో కష్ట నష్టాల పాలైపోతారు, మీకు ఇంత అంత దరిద్రం కాదు. అలాంటి వీడియోలు చేస్తే ఆడవాళ్ళు భయపడిపోరా? ఎందుకు వస్తుందండి రోజంతా నైటీలో ఉంటే? ఎవరి సౌకర్యం వాళ్ళు చూసుకుంటారు. అందరికీ పని వాళ్ళని పెట్టుకుంటే స్తోమత ఉండకపోవచ్చు. ఎప్పుడు చీరలే కట్టుకునే రోజు చీరలు కట్టుకుని తిరిగేంత వీలు ఉండకపోవచ్చు, లేకపోతే అన్ని చీరలు ఉండకపోవచ్చు. గృహిణులు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, ఎవరికి వీలున్న వస్త్రాలు వాళ్ళు వేసుకుంటారు. కాకపోతే ఎదుటి వాళ్ళకి ఎబ్బెట్టుగా లేకుండా కట్టుకోవాలి, అంతవరకు ఓకే. సాంప్రదాయ దుస్తులు ధరించి పూజలు పునస్కారాలు చేసుకోవాలని చెప్పి ఎప్పటి నుంచో అంటున్నారు. నైటీ వేసి పూజ చేయకూడదు అంటారు, నైటీ వేసి దీపారాధన చేయకూడదు, నైటీ వేసి ఇంకోటి. శాస్త్రంలో చెప్పాలి అంటే చీర కూడా ఇలా మామూలు చీర ఇప్పుడు నేను కట్టుకున్నట్టుగా కూడా కట్టుకోకూడదు. చీర పూజ చేయాలి అంటే గోచి పోసి కట్టుకోవాలి. నిజంగా చెప్పాలి అంటే ఆడవాళ్ళు చీరైనా గోచి పోసే కట్టుకోవాలి, మగవాళ్ళు పంచైనా గోచి పోసే కట్టుకోవాలి. అంతేకాని మొత్తానికి నైటీ వేసుకునే పూజ చేయాలి అన్నారనుకోండి, పూర్తిగా వాళ్ళు చేసే పూజ కూడా మానేస్తారు. అందుచేత అలాంటి ఇబ్బందులు ఏమన్నా ఉంటే మీ వరకే ఉంచుకోండి. మీరు చెప్పింది కరెక్టే, సాంప్రదాయ దుస్తులు వేసుకునే పూజ చేయాలి. అలా కుదరకపోతే ఏం చేస్తారు? హడావుడిగా వెళ్ళిపోవాలి. కనీసం వెళ్ళిపోయేటప్పుడు దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళాలనుకుంటారు. ఈ చెప్పే నైటీ వేసుకుని పూజ చేయకూడదు, నైటీ వేసుకుని కూర్చోకూడదు, నైటీ వేసుకుని తిరగకూడదు, నైటీ ఇలా 24 గంటలు నైటీయే ఇంపార్టెంటా, భగవంతుడు ఇంపార్టెంట్ కాదా? ఆ దృష్టికోణంతో కూడా కాస్త ఆలోచించి, ఓకే మీకు ఇబ్బందిగా ఉంది, ప్రతిరోజు చీర కట్టుకునేంత సమయం ఉండట్లేదు, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు, ఉద్యోగ బాధ్యతలు, ఇంట్లో పని, ఆఖరికి ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళే కాదు, ఇంట్లో పనిచేసకుండా గృహిణులు కూడా, సామాన్య గృహిణులు కూడా ఎంతో పనిచేస్తారు. మనం అనుకుంటాం ఇంట్లో ఉంటే పడుకుంటారని కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ పని ఉంటుంది, చేసే కొద్దీ పనే ఉంటుంది కదా. అలాంటప్పుడు కూడా వాళ్ళకి చిరాకుగానే ఉంటుంది. నైటీ వేసుకుని పని చేసేసుకుని ఆ తర్వాత చీర కట్టుకుంటారు, తప్పే ఉంది దీంట్లో. నాకైతే మాత్రం ఆవిడ భయపెట్టిన విధానం నాకు నచ్చలేదు. ఆ టీవీ, ఆ యూట్యూబర్ ఎవరో, లేకపోతే ఆ ఛానల్ ఎవరో, అదంతా మనకు అప్రస్తుతం. వాళ్ళ పేర్లు అయితే నేను ప్రస్తావించట్లేదు, కానీ ఇలా భయపెట్టడం మానేయండి.
నైటీ వేసుకోండి, నైటీ వేసుకుని చున్నీ వేసుకోండి, కనీసం చున్నీ వేసుకుని అప్పుడు పూజ చేసుకోండి. డ్రెస్ వేసుకున్నా కూడా చాలా మంది చున్నీ వేసుకోవట్లేదు, చున్నీ వేసుకోండి. చున్నీ వేసుకుని అప్పుడు మీరు ఏదో ఒక నిమిషమో 2 నిమిషాల పాటు దీపారాధన చేయాలి అనుకుంటే అలా చేసుకోండి. అంతేగాని నైటీ వేసుకున్నంత మాత్రాన దరిద్రం వచ్చేయదు, నైటీ వేసుకున్నంత మాత్రాన అనారోగ్యాల పాలు కాలరు, నైటీ వేసుకున్నంత మాత్రాన ఇంకేదో కొంపలు అంటుకుపోవు. కాబట్టి నైటీ గురించి మానేసి అంతకంటే ముఖ్యమైనటువంటి ఇంకా చాలా మంచి పనులు ఉన్నాయి, చాలా మంచి ఆలోచనలు ఉన్నాయి, వాటి మీద మనం దృష్టి సారిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.